నమస్తే, CLUETODAY news స్వాగతం. నా పేరు యశ్వంత్. ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవాలు జరిగేలా కృషి చేయాలని వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ వైద్యాధికారులను ఆదేశించారు. గురువారం నవాబ్పేట్ మండల పర్యటనలో భాగంగా ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చేపడుతున్న పనులు, వట్టిమీనపల్లిలో ఇందిరమ్మ ఇండ్లు, పలు మామిడి పొలాల్లో రైతు భరోసా సర్వేలను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యులు అందుబాటులో ఉండి ప్రజలకు మెరుగైన సేవలందించాలన్నారు. జిల్లాలో 25 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను అభివృద్ధి పరిచేందుకు నిధులను కేటాయించడం జరిగిందని, ఇందులో భాగంగానే నవాబ్పేట్ ఆసుపత్రిని ఆదర్శంగా ఉండేలా తీర్చిదిద్దాలని కలెక్టర్ సూచించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని ఆపరేషన్ థియేటర్, ఇన్పేషెంట్ వార్డులను కలెక్టర్ పరిశీలించారు. గ్రామాల్లో నిర్వహిస్తున్న అంగన్వాడీ, పూర్వ ప్రాథమిక పాఠశాలలను ఎంపీడీఓ, పంచాయతీ కార్యదర్శులు విధిగా పర్యటించి తనిఖీలు నిర్వహించారని కలెక్టర్ తెలిపారు.